Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువుని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి మీ కుటుంబాలకి నెమ్మది, సమాధానము, సంతోషము, మీరు సకల ఆశీర్వాదాలతో దేవుని ఇచ్చు ఆశీర్వాదాన్ని మీరు పొందుకుందురుగాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు వాక్య అంశం ఏమిటంటే, నా ప్రశ్న, నా పాయింట్ ఏంటంటే, యోబు గ్రంథములో ఆ 2వ అధ్యాయము 9వ వచనములో యోబు కలిగిన సమస్తము మీద దేవుడు అపవాదికి అవకాశం ఇచ్చాడు. కానీ మరి అపవాది అన్నిటినీ అపహరించి, అన్నిటినీ మింగివేసి, మరి యోబు భార్యను మాత్రం ఎందుకు ఉంచాడు? ఈరోజు ఈ అంశాన్ని మనము పరిశీలిస్తే, పరిశోధన చేస్తే చాలా పరిస్థితులు మనకి తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. యోబు కలిగిన సమస్తము మీద అపవాదికి భగవంతుడు స్థలం ఇచ్చాడు, చోటు ఇచ్చాడు. ఏ కారణాన్ని బట్టి అంటే, యోబు ఇంకా అరుణోదయము, ఇంకా తెల్లవారక మునిపే యోబు తన బిడ్డల నిమిత్తము బలులు అర్పిస్తూ వస్తున్నాడు. ఏం బలి? సమాధాన బలి అర్పిస్తూ వస్తున్నాడు. బిడ్డల మీద ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో చూడండి యోబు. ఎక్కడన్నా తప్పిపోతారేమో, ఎక్కడన్నా ఆయాసకరమైన పనులు చేష్టలు చేస్తారేమో, తండ్రిని దుఃఖపరుస్తారేమో. మరి ఆ దుఃఖపరిస్తే ఏం జరుగుతుంది? బైబిల్ సాక్ష్యం ఇచ్చింది కదా, జీవం కలిగిన దేవుని చేతుల్లో పడుట భయంకరము, బహు కష్టకరము అన్నది కదా హెబ్రీ 10:31 వచనంలో. కాబట్టి యోబుకు తెలుసు, దేవుని ఉగ్రత ఎంతో తెలుసు, దేవుడు ప్రేమామయుడని తెలుసు. అయితే జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహుభయంకరమని తెలుసు. అందుకే అరుణోదయమున యోబు తన బిడ్డల కోసము సమాధాన బలులు అర్పిస్తూ ఉన్నాడు. అయినను యోబు సమస్తము ఒక్కరోజే, ఒక్క దినమే అపవాది మింగివేశాడు. అయితే అపవాది మింగివేస్తే మరి యోబు భార్యని ఎందుకు ఉంచాడు? తండ్రి అన్నాడు, యోబు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనములో ఎందుకు యోబు భార్యను ఉంచాడో మనకి స్పష్టంగా ఈ రెఫరెన్స్లో అర్థమవుతుంది. చాలామంది భార్యాభర్తల మధ్య విభేదం కలుగుతూ ఉంటుంది. అయితే యోబు లాంటి భార్యలు కూడా ఉన్నారనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. అపవాది సమస్తము వాటి మీద అధికారం పొందిన వాడై యోబు బిడ్డలని 10 మందిని ఒక్కరోజే వారి ప్రాణము తీసేస్తాడు. ఆస్తి అంతస్తులు, యోబు సిరి సంపదలన్నీ కూడా అపహరిస్తాడు. కానీ మరి అదే పరిస్థితుల్లో మనముంటే మనం ఎలాగ ఉంటాం? మన విశ్వాసం ఎలాగుంటుంది? చాలామంది కొంచెము కీడులు వస్తే, అంటే బైబిల్ ప్రకారముగా శోధన వస్తే నిర్దాక్షిణ్యంగా ప్రభు వారిని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అయితే ఏమండి, 100కి ఒక 50% నమ్మకమైన వారుగా, నమ్మకస్తులుగా ఉంటారు. 100కి 50% ఆ యొక్క శోధనలు భరాయించలేక, తట్టుకోలేక, ఆ కీడుల్ని జయించలేక ఏమండి 50% మంది దేవునిని విడిచిపెట్టిపోయే పరిస్థితి. ప్రభువుని వదిలిపెట్టి వెళ్ళి లోకరీతిగా లోకములో లోకస్తులతో ఏకీభవిస్తూ ఉంటారు. వాస్తవంగా ప్రభువుని ఎందుకు విడిచిపెట్టిపోతున్నారు అని మనం చూసుకున్నట్లయితే, శోధన, కీడులు, అతి పశ్చాత్తాపమైన లోకి పోకుండా, సరిదిద్దుకోకుండా, దిద్దుబాటు దిద్దుకోకుండా, దేవుడి యందు భయము కలిగి జీవించకుండా, ఏమండి, స్వల్పకాల శోధనలు భరించలేక పశ్చాత్తాపం కలిగి సరిదిద్దుకోకుండా, ఎక్కడ మైనస్ ఉంది, దేవునికి నాకును ఎక్కడ వ్యతిరేకమైన పనులు ఉన్నాయి, ఎక్కడ పనులు ఉన్నాయి, ఎక్కడ వ్యతిరేకమైన నాలో దేవునికి వ్యతిరేకమైనవి కలుగుతున్నాయి అని చూసుకోవాలి. చూసుకొని పశ్చాత్తాపడి దిద్దుకోవాలి. కానీ మనుషులు కొంచెము కీడులు, శోధన ఎంటర్ అయితే మనిషిని సైకాలజీ ఎలాగ ఉంది అంటే, నిర్దాక్షిణ్యంగా ప్రభువుని విడిచిపెట్టి నరుల్ని ఆశ్రయించు వారికి, యెహోవాని వదిలిపెట్టి మనుషుల మీద ఆధారపడే వారికి విస్తారమైన శోధనలు, కీడులు ప్రార్థిస్తాయి అని యిర్మీయా భక్తుడు యిర్మీయా గ్రంథములో రాయించి పెట్టాడు. మరి మన జీవితాన్ని చూసుకున్నట్లయితే, మన పరిస్థితులు చూసుకున్నట్లయితే ఎలాగ ఉందో చూసుకోవాలి. ఎలాగ ఉందో మన జీవితాన్ని చూసుకోవాలి. మనుషులు సైకాలజీ ఎలాగ ఉందో ఇక్కడ మనం చూసుకుంటే, యోబు సమస్తాన్ని యోబులో యోబుని, యోబు భార్యలో యోబు ఆస్తులను, పిల్లల్ని ఒకరోజే అపహరించి, ఒకరోజే ఆస్తులు అంతస్తులన్నింటిని కూడా అపహరించి, మరి యోబు భార్యని ఎందుకు ఉంచాడు అపవాది? చాలామంది భార్యల్లోకి, భార్యలని కొన్ని కొన్ని సందర్భాలలో భార్యాభర్తల మధ్య విభేదం తీసుకొచ్చినా, మరి కొందరు భార్యలను చూసినట్లయితే, కొందరు స్త్రీలను చూసినట్లయితే యోబు భార్యలు గుర్తొస్తారు. ఎందుకు అంటే యోబు కలిగిన సమస్తము మీద అధికారం పొందాడు అపవాది. ఇప్పుడు యోబు ఏమండి, యోబు భార్యని ఎందుకు ఉంచాడు? వాడు ఆమోదం పొందాడు కదా. అపవాది ఆమోదం పొంది యోబు కలిగిన సమస్తము మీద ఆమోదం పొందాడు, ముద్ర ఎంచుకున్నాడు, దేవుని వద్ద సెలవు తీసుకున్నాడు. ఒక రోజే, ఒక దినమే, ఒక క్షణమే అందరినీ అపహరించి అందరినీ మింగివేశాడు. ఆస్తులు మింగివేశాడు, యోబు కలిగిన పిల్లలను మింగివేశాడు. కానీ తన భార్యను ఎందుకు ఉంచాడో తెలుసా? ఎందుకు ఉంచాడు అంటే, యోబుని ఎలాగనైనా కృంగదీసి, యోబుని ఎలాగనైనా దేవుణ్ణి యోబు దూషించాలి. వాడి ధ్యేయము, వాడి గురి, వాడి గోలు ఏంటంటే యోబుని దూషించాలి. యోబుని ఏం చేయాలి? ఎట్టనన్నా కానీ దూషించి దూషణ పాలు చేయాలి. దూషణ పాలు చేస్తే యోబు యెహోవా అయిన తండ్రిని దూషించాలి. నాకేమిచ్చావు? ఇచ్చినవన్నీ తీసుకున్నావు, 10 మంది పిల్లలని అపహరించావు, ఇది నీకు న్యాయమేనా అని దేవుని ముఖం మీదనే దూషించాలి. ఇది వాడి గురి, వాడి గోల్. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, 100కి 50 మంది దేవుణ్ణి దూషించి యోబు భార్య వలె, ఏమండి, ఆశీర్వాదం పొందుకోవడానికైతే వస్తున్నారు, కష్టపడటానికి రావట్లా. శోధన సహించువాడు ధన్యుడు, శోధన భరించువాడు ధన్యుడు అని యాకోబు మొదటి పత్రికలో రాయబడి ఉంది. కానీ యోబు వలె ఎందరూ శోధన సహిస్తున్నారు? యోబు వలె ఎందరూ? యోబు ఒక మంచి మాట అన్నాడండి. తన భార్య అంటుంది, అపవాది అందుకే ఉంచాడు భార్యని, లేకపోతే భార్యని కూడా చంపేయాలి కదా. కానీ అపవాది యోబు భార్యని ఎందుకు ఉంచాడో తెలుసా? యోబు భార్యలోకి ప్రవేశం కావాలి అంటాడు. స్పష్టంగా భర్త ప్రాణం తీసేది ఎవరండి? ఏమండి, ఆన మనిషికి భర్తే పరముఖ్యము, ప్రాధాన్యత. భర్త లేకపోతే ఇక ఆడ మనిషి ఎందుకు పనికిరాదు. కానీ యోబు భార్యలోకి వచ్చి కోరుతున్నాడు అపవాది. ఇక్కడ మనం గుర్తుపట్టాలి, భార్య భర్త ప్రాణం తీయటానికి ఎప్పుడు కూడా ముందుకు రాదు. అవసరమైతే ఆమెనా చనిపోవడానికి ఇష్టపడిద్ది, కానీ భార్య సావు కోరుకోదు. మరి కోరుకుంటుంది యోబుని అంటే యోబు భార్యలోకి వచ్చిన వాడిని గుర్తుపట్టాలి. అపవాది వచ్చి అంటాడు, నీవు మన బిడ్డలు పోయారు, యావత్ ఆస్తి పోయింది, అయినా దేవుణ్ణి దూషించట్లా, నీవు దేవుణ్ణి దూషించి నీవు చనిపో, నీవు చచ్చిపో, దేవుణ్ణి దూషించు. దేవుణ్ణి ఏం చేయాలి? దూషించాలి. దేవుణ్ణి నానా రకాలైన మాటలు మాట్లాడాలి. ఈనాడు చాలా మంది ఏదన్నా చిన్న గాయం జరిగినా, చిన్న శోధన కలిగినా వెంటనే దేవుణ్ణి దూషిస్తూ నరుల్ని ఆశ్రయించుకుంటున్నారు, నరుల్ని ఆధారం చేసుకుంటున్నారు, మనుషుల మీద ఆధారపడుతున్నారు. మనుషుల మీద ఆధారపడితే మనిషి ప్రేమ ఎంతవరకు అండి? ధనం ఉన్నంత వరకు. బంధాలు, బాంధవ్యాలు, రథ సౌందాలు ఎంతవరకు అండి? ధనము నీ కాడ ఉంటే అందరూ వస్తారు. ఆ ధనమే నీ దగ్గర లేకపోతే, నీ యొక్క అవయవాలన్నీ ఉడికిపోతే, నీ సత్తువులన్నీ ఉడికిపోతే నీవు బిడ్డలకి ఎక్కువైపోతావు, కడుపును పుట్టిన బిడ్డలకి ఎక్కువైపోతావు, ఇంకా సమాజానికి ఎక్కువైపోతావు. నిన్ను ఆదరించువారు ఎవ్వరూ ఉండరు. కానీ యోబు ఇక్కడ ఒక మాట అన్నాడండి. నా పాయింట్ ఏంటంటే, అపవాది యోబు భార్యని ఎందుకు ఉంచాడు అంటే ఈ హేతువును బట్టి, ఈ కారణాన్ని బట్టి. అపవాది యోబు భార్యలోకి వచ్చి అంటాడు, నువ్వు చనిపో, నువ్వు చచ్చిపో, నీ బతుకెందుకు, నీ జీవితం ఎందుకు, నీ పరిస్థితి ఎందుకు, నా అనువారు అందరు నిన్ను మోసం చేసి ఏమండి అని అపవాది రేపుతూ ఉంటాడు, రేపుతూ ఉంటాడు. సావుని పొద్దుగులు పొద్దస్తమానము సావుని నీ ఎదురు పెడతాడు. గుర్తుపట్టు సోదరి సోదరుడా, మరణము మరణము మరణపు తాళపు చేయి ప్రభు వశానం ఉంది, ప్రభు వశానం ఉన్నది. కానీ చేతులారా ఇస్కరియోతు అతి పశ్చాత్తాపంలో పోయి మరణం ఎలాగయ్యాడో ఏమండి, వాని చేత వాడే ఉరేసుకునేలాగా చేశాడు అపవాది.
యోబును కూడా అలాగనే చేయాలని చూశాడు. యోబు అన్నాడు, అమ్మాయి, అమ్మాయి, ఏం మాట్లాడుతున్నావు? మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడవద్దు. మనము దేవుని చేత ఆశీర్వాదం పొందటమే కాదు, దేవుడిచ్చు శోధనలు, శ్రమలు కూడా అనుభవించాలి. మూర్ఖురాలులాగా మాట్లాడవద్దు. నువ్వు నన్ను చూడలేకపోతే వెళ్ళిపో, మూర్ఖురాలు వలె మాట్లాడుతున్నావు అని చెప్పి యోబు గద్దించి, తన భార్యని ఎప్పుడైతే గద్దించాడో తన భార్యలో ఉన్న అపవాది వైతొలగిపోయాడు, వెళ్ళిపోయాడు. ఇక యోబుకి ఒకంత పోతే రెండు అంతల ఆశీర్వాదము మరలా స్వతంత్రించుకున్నాడు యోబు. మరి నీ జీవితం ఎలాగా ఉంది? నా బతుకెందుకు? నా పరిస్థితి ఎందుకు? నేను ఎవరికి కొరగాను? నా అనుకున్న వారు నన్ను మోసం చేశారు, నా ప్రేమ విషమైపోయింది అని అనుకుంటున్నావేమో సోదరుడా, సోదరి, జాగ్రత్త. యోబు భార్యలోకి వచ్చాడు అపవాది. మన సముద్రం చుట్టూ మనలోనే ఉంటాడు వాడు. భార్య కావచ్చు, భర్త కావచ్చు, మన అందే కాసుకొని ఉంటాడు. దేవుని దేవాలయం ఉంటే అపవాది కూడా ఒక గుడి చేస్తాడని ఒక సామెత ఉంది. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ జీవితం ఎలాగుందో చూసుకోనండి. యోబు భార్య వలె మీ భర్తల మీద సనుగుతున్నారా, గొనుగుతున్నారా? మీకు మీరే దేవునిని సనుగుతున్నారా? అలాగైతే చూసుకోనండి. ఏ పరిస్థితుల్లో, ఏ సందర్భాలలో దేవుని దూషిస్తున్నారో చూసుకోనండి. మీ భర్తల ఎదల ఎలాగ ఉన్నారో చూసుకోనండి. మీకు సమాధానము ప్రార్థించును గాక. ఆమేన్.